రెండవది సామాజిక కారణాలు. ఆధునిక జీవనశైలి వల్ల చాలామంది సంతానలేమి సమస్యలతో బాధపడుతున్నారు. వారికి ఇదొక పరిష్కారంగా చూపిస్తున్నారు. అంతేకాదు, కొంతమంది మహిళలు గర్భం దాల్చడం ప్రసవం వల్ల తమ కెరీర్కు ఆటంకం కలుగుతుందని, శారీరక సౌందర్యం దెబ్బతింటుందని భావిస్తున్నారు. అలాంటి వారికి శారీరక శ్రమ లేకుండా, కెరీర్ను వదులుకోకుండా పిల్లల్ని కనే అవకాశం కల్పించాలనేది వారి ఆలోచన. ప్రాణాంతక ఆరోగ్య సమస్యలు ఉన్న మహిళలకు కూడా ఇది వరంలా కనిపిస్తుందని వాదిస్తున్నారు. మూడవది ప్రపంచం మీద సాంకేతిక ఆధిపత్యం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, బయోటెక్నాలజీ, రోబోటిక్స్ వంటి రంగాలలో అమెరికాను దాటి తామే నెంబర్ 1 అవ్వాలని చైనా భావిస్తోంది. ఈ ప్రెగ్నెన్సీ రోబోట్ ప్రాజెక్ట్ వారి సాంకేతిక సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పడానికి ఒక గొప్ప అవకాశం. కానీ వారి కారణాలు ఏమైనా సరే, క్రైస్తవులుగా దేవుని వాక్యం వెలుగులో మనం దీన్ని చూడాలి. బైబిల్ స్పష్టంగా చెప్తుంది, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని. ఒక స్త్రీ గర్భం దాల్చడం, బిడ్డను మోయటం, ప్రసవించడం అనేది సృష్టి ఆరంభం నుండి దేవుడు పెట్టిన ఒక పవిత్రమైన ప్రక్రియ. తల్లికి బిడ్డకు మధ్య ఉండే ఆ పేగుబంధం కేవలం భౌతికమైనది కాదు, అది ఆత్మీయమైనది. ఆ 9 నెలల ప్రయాణంలో తల్లి హృదయ స్పందన వింటూ, తల్లి మాటలు వింటూ, తల్లి ప్రేమను పొందుతూ ఆ బిడ్డ పెరుగుతుంది. ఆ బంధాన్ని మాటల్లో వర్ణించలేం. అది దేవుడు ఏర్పాటు చేసిన అద్భుతమైన క్రమం. మరి ఈ ప్రెగ్నెన్సీ రోబోట్ ఏం చేస్తుంది? దేవుడు పెట్టిన ఆ పవిత్రమైన బంధాన్ని, ఆ సృష్టి క్రమాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. అమ్మ ప్రేమ, స్పర్శ, లాలన లేకుండా ఒక యంత్రంలో, ఒక గాజు పెట్టెలో బిడ్డ పెరగటం సృష్టికి విరుద్ధమైన కార్యం కాదంటారా? ఇది కుటుంబ వ్యవస్థను, తల్లిదండ్రుల బంధాన్ని, చివరకు మనిషి అనే పదానికి నిర్వచనాన్ని కూడా మార్చేసే ప్రమాదకరమైన ప్రయత్నం. ఒకవేళ ఈ టెక్నాలజీ విజయవంతమైందనుకుందాం, అప్పుడు ఎన్నో నైతిక, చట్టపరమైన సమస్యలు తలెత్తుతాయి. రోబో కన్న బిడ్డకు అసలు తల్లి ఎవరు? అండం దానం చేసిన వ్యక్తా? లేక ఆ బిడ్డను 9 నెలలు మోసిన రోబోనా? లేక ఆ రోబోను తయారు చేసిన శాస్త్రవేత్త? సమాజం ఇలాంటి బిడ్డలను ఎలా చూస్తుంది? వారిని మనుషుల్లా అంగీకరిస్తుందా? ముఖ్యంగా అలా పుట్టిన పిల్లల మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? నన్ను కన్నది ఒక మనిషి కాదు, ఒక యంత్రం అని తెలిసినప్పుడు వారి హృదయం ఎంత క్షోభకు గురవుతుంది? వీటన్నిటికీ ఎవరి దగ్గర సమాధానాలు లేవు. ఇది మానవ సమాజాన్ని గందరగోళంలోకి నెట్టేస్తుంది. మీరు జాగ్రత్తగా గమనిస్తున్నారా? మనం ఖచ్చితంగా అంత్య దినాలలో ఉన్నామనడానికి ఇవన్నీ స్పష్టమైన సూచనలు.